ఇప్పుడు ఈ చలికాలంలో మనకి ఉసిరికాయలు అంటే చాలా ఫేమస్ అండి. ఉసిరికాయలు అనగానే మనకు గుర్తుకొచ్చేది ఉసిరికాయ పచ్చడి కదా. కానీ ఈ ఉసిరికాయలతోని నేను చెప్పినట్టుగా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి, వాళ్ళకి కోల్డ్ నుంచి చాలా రిలీఫ్ ఉంటుందన్నమాట. ఇక లేట్ చేయకుండా మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడైతే పెద్ద సైజ్ టమాటాలు మూడు తీసుకున్నాను, అలాగే నాలుగు ఉసిరికాయలు తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మంచిగా అలాగే మిరియాలు కూడా వేసుకోవాలన్నమాట. మీ ఘాటుకి మీరు ఎంత ఘాటు తింటాం అనుకుంటే ఆ ఘాటుకు సరిపోయేంత మిరియాలు కూడా వేసుకొని వీటిని <clears throat> అలాగే గరం మసాలా పేస్ట్, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఎల్లిపాయలు, అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చిలు కూడా వేసుకొని అవి మంచిగా వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఎల్లిపాయ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేలాగా బాగా వేయించుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని ఆ పసుపు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగింది వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఏదైతే పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఆ పేస్ట్ని ఒక రెండు మూడు నిమిషాల వరకు మంచిగా ఉడకనివ్వాలన్నమాట. ఎందుకంటే అందులో కొంచెం పచ్చివాసన పోయేదాకా, మరీ ఎక్కువ ఉడకనిస్తే ఏంటి అంటే దాంట్లో ఉండే విటమిన్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ పోతాయి అన్నమాట. సో అందుకని ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే దాన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్లో మీకు చారు పలచగా కావాలంటే పలచగా నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. మనకి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు మీరు పలచగా కావాలనుకుంటే ఎక్కువ నీళ్ళు యాడ్ చేసుకోండి, లేదంటే తక్కువ నీళ్ళు యాడ్ చేసుకోండి. మన చారుకి సరిపోయే నీళ్ళు పోసుకొని దాన్ని బాగా మసలనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు మాత్రమే మసలనివ్వండి, లేదంటే చెప్పా కదా ఉసిరికాయల్లో ఉన్న ఆ వైటమిన్స్ అన్నీ పోతాయి అని చెప్పి. ఒక ఐదు నిమిషాలు ఇలా మసులుతున్నప్పుడు ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఒకటి వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అలాగే తినేయచ్చు. నేనైతే కందిపప్పుని ముందుగానే ఉడకపెట్టుకున్నాను. ఉడకబెట్టుకున్న కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్స్ అంత కందిపప్పును ఉడకబెట్టుకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చారు చిక్కదనం కోసం, లేదంటే అలాగే పర్లేదు తింటామనంటే కందిపప్పు కూడా యాడ్ చేయకుండా తినేయచ్చు. నేనైతే ఇలా కందిపప్పు వేసుకొని కందిపప్పు వేసుకున్న తర్వాత ఒక రెండే అంటే రెండు నిమిషాలు మంచిగా పొంగొచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దింపేసుకొని మనం తినేయడమే అండి. చాలా టేస్టీ టేస్టీగా ఉండే మన ఈ రసం అయితే ఉసిరికాయ రసం అయితే రెడీ అయింది. టేస్ట్ చేసేయండి. Thank you.